71, 72, 73, 74, 75,
సుభద్ర,
ఏమిటండి?
నీ ముద్దుల కొడుకు రవిబాబు ఇంటికి వచ్చి ఎంతసేపు అయింది?
పొద్దున్నే వచ్చాడండి.
76,
ఎందుకు అడుగుతున్నారు?
చెప్తాను.
77,
ఏమండి రవిబాబు గారు,
78,
రాత్రంతా తమరు ఎక్కడున్నట్టు? ఇంటికి రాకుండా నువ్వు చేస్తున్న ఘనకార్యం ఏమిట్రా?
79, 80, 81,
ఏమిట్రా నిర్లక్ష్యం? 85 చెప్పేలోగా నాకు సమాధానం చెప్పకపోతే ఇది తీసుకుని తలకాయ కొడతాను గాడిద.
85.
ఏమండి ఏమండి ఊరుకోండి. ఏమిటండి ఇది? వాడేం చేశాడు?
ఏం చేశాడా? రాత్రి నడి రోడ్డు మీద ప్రిన్సిపాల్ గారిని పట్టుకుని ఘరావు చేశాట. పోలీసులు తీసుకెళ్లి జైల్లో వేశారు. రాత్రంతా నీ సుపుత్రుడు జైల్లో గడిపాడే. ఇంతకంటే అప్రదిష్టమైన ఉందా మనకి? పోయింది పోయింది, మన పరువు అంతా మంట కలిసిపోయింది.
నాన్న, జైల్లో పడగానే పరువు పోయేట్టయితే ఇంతకు ముందే నీ పరువు చాలాసార్లు పోయింది కదా.
ఒరే, ఆ వెధవ ఒకటి కట్టిబెట్టి ఇప్పటికైనా జరిగింది ఏమిటో చెప్పరా.
101.
నిన్ను పోలీసులు పట్టుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
నేనేం చేయనమ్మా, నేను చదవను అంటే ఈయన ఊరేసుకుంటానంటాడు. సరే చదువుకుందామంటే వాళ్ళు ఫీజు కట్టమంటారు. సరే ఫీజు కట్టేద్దామంటే నా దగ్గర ఒక్క పైసా లేదురా వెధవా అంటాడు. ఏం చేయను? ఒక ఐడియా వేశాను, ఫీజులే లేకుండా చేద్దామని స్ట్రైక్ మొదలెట్టాం. దాంతో మాకు ప్రిన్సిపాల్కి ఘర్షణ, తగాదా, ఫైటింగ్, క్లైమాక్స్. క్లైమాక్స్లో ఏమవుతుంది? క్లైమాక్స్లో ఏమవుతుంది? క్లైమాక్స్లో ఏమవుతుందండి? పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చారు. మమ్మల్ని మర్యాదగా తీసుకువెళ్ళి లోపలేశారు.
ఓహో, రండి పెద్దబ్బాయి గారు రండి. మీ తమ్ముడు గారు కాలేజీ ఫీజులు కట్టనవసరం లేదని స్ట్రైకులు మొదలెట్టారు. జైలుకు కూడా వెళ్ళొచ్చారు. రేపు ఏదైనా మద్దతు చేసి దానికి కూడా కారణం ఫీజులు కట్టలేని అసమర్థపు తండ్రి అనైనా అనొచ్చు. వాడు సరే అంటాడు. వీళ్ళిద్దరు కూడా ఆ జాబితాలో చేరకుండా చూడు.
అలాగే నాన్నగారు, మీరు ఆవేశపడకండి.
నేను ఆవేశపడకుండా చూడాల్సిన బాధ్యత నీదిరా. ఈ పొగరబోతి ఇలాంటి పనులు చేస్తూ ఇంట్లో ఉండటం నేను ఒక క్షణం కూడా సహించలేను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఎలా చేస్తావో నాకు తెలియదు. వాడిని వెంటనే కాలేజీ పంపించి సక్రమంగా చదివే ఏర్పాట్లు చేయి. నీకు దండం పెడతాను.